బీజేపీ కూటమి రాజ్యాంగానికి తూట్లుపొడిచి మనువాదాన్ని అమలు చేయాలని చేస్తున్న ప్రయత్నాన్ని ఐక్యంగా తిప్పికొట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఎచ్చెర్లలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ లౌకిక రాజ్యాంగ పరిరక్షణే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు నివాళని అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14న దేశవ్యాప్తంగా జరుగుతున్న సమయంలోనే రాజ్యాంగ మౌలిక స్వరూప అంశాలైన ఫెడరలిజం, లౌకికవాదం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, న్యాయశాఖ స్వతంత్రత మొదలైన వాటిని కాపాడుకోవాలనే చర్చ విస్తృత స్థాయిలో జరుగుతున్నదని అన్నారు. గవర్నర్ల అధికారాలు, వక్ఫ్ చట్టం, జమిలీ ఎన్నికలు, డీలిమినేషన్ మొదలైన అంశాలపై కూడా అనేక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయన్నారు. దీనికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ రాజ్యాంగ మౌలిక అంశాలపై దాడి చేయటమేనని అన్నారు.